అందరికీ welcome back to Bhavani vlogs. మనం ప్రసాదాలు చేసేటప్పుడు మట్టుకి తప్పకుండా అయితే పరమాన్నం చేస్తాం కదా బోనాల టైంలో, కానీ అవి లూజ్గా ఉండటానికి ఈవినింగ్ టైం దాకా గట్టి పడకుండా ఉండడానికి అయితే ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని హాఫ్ లీటర్ పాలు తీసుకొని వెయిట్ చేసుకోవాలి. అందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మనం పొంగొచ్చేదాకా వెయిట్ చేసుకోవాలి. పాలని బాగా మరిగిపోయి పొంగిపోవాలి. అలా ఒక 3 టైమ్స్ పొంగిపోయాక ముందుగా నానబెట్టేసుకున్న 1/4 కప్ రైస్ని అయితే ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒకసారి ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉడికించుకోవాలి. రైస్ అనేది బాగా మెత్తగా ఉడికిపోవాలి. అలా ఉడికిపోయాక ఇందులో మనం కొద్దిగా యాలకులు వేసేసుకోవాలి. దంచిన యాలకుల పొడి వేసేసుకొని ఇందులోనే మనం 1/4 కప్ రైస్ తీసుకున్నాం కాబట్టి 1/4 కప్పు బెల్లం కూడా తీసుకోవాలి. తీసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని అది బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్నాక లాస్ట్కి దగ్గర పడ్డాక మనం ఇందులోకైతే నెయ్యి కొద్దిగా యాడ్ చేసేసుకొని మనం జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు వేసుకొని వేయించుకొని అందులో వేసేసుకుంటే ఎంతో టేస్టీ అయినా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా వేయించేసుకొని మనం అందులో వేసేసుకోవడమే అంతే. ఎంతో టేస్టీ అయినా పరమాన్నం అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత బాగా కనిపిస్తుంది. ఇలా మెత్తగా ఉడికిపోవాలి. సూపర్ టేస్టీగా అయితే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తప్పకుండా ట్రై చేయండి. Thank you.